చూడండి, కార్యాలు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి? ఆ అద్భుతం ఆ కుటుంబంలో ఎక్కడి నుంచి జరగబోతుంది? ఎక్కడి నుంచి చెప్పబడిపోతుంది? ఆ అద్భుతం ఎక్కడి నుంచి వస్తుందంటే వేదిక కుడివైపున, ధూప వేదిక కుడివైపు నుంచి ఆ అద్భుతం, ఆ కార్యము, ఆ యొక్క ఆశీర్వాదము ఆ కుడివైపు నుంచి ఆ కుటుంబంలోకి వస్తుంది. హల్లెలూయా. కనుక ప్రియులారా, దేవుని సన్నిధిలో ప్రభుదూతలు ఉన్నారు. వేదిక, దేవుని సన్నిధి అనే వేదిక పక్కన ఉన్నారు. ఎవరైతే ఆ ధూపం వేయడానికి వస్తుంటారో ఆ ధూపం వైపు చూడడానికి, ఎవరైతే ఆ ధూపం వేస్తారో వాళ్ళ ప్రార్థన వినడానికి, ఆ ధూపం ప్రభు సన్నిధికి వెళ్ళేటట్టుగా, ప్రభు దాన్ని ఆగ్రహించినట్లుగా చేయడానికి ప్రభుదూత ఉన్నది. కనుక నేను ఆ ప్రార్థన ఎవరైతే ఆ ప్రార్థన తీసుకెళ్తా గలరో వాళ్ళు దేవుడి సన్నిధిలో ఉన్నారు. చూడండి, యాజకుల మర్యాద చొప్పున తన వంతు ధూపము వేయడానికి వచ్చినప్పుడు అతడు మందిరాలయంలోకి వచ్చాడు. తన వంతు వచ్చినప్పుడు, తన వంతు వచ్చినప్పుడు చాలా మంది తన వంతు వచ్చినా కూడా ఏమి నిర్లక్ష్యంగా ఉంటారు, నిర్లక్ష్యంగా ఉంటారు. నా వంతు నేను ప్రార్థన చేయాలి, నా వంతు నేను మొరపెట్టాలి, ఇంట్లో వాళ్ళు ఎవరు మొరపెట్టకపోయినా, ఎవరు చేయకపోయినా నేను వచ్చి దేవుడి సన్నిధిలో ధూపము వెయ్యాలి, నా వంతు నేను వెయ్యాలని ఎవరికి ఈ రోజు చాలా మంది కుటుంబాలు అది ఏమాత్రము లేనలేదు. ధూపం వేసేవారు ఎవరు లేరు, ధూపం వేయడానికి ఎవరు రావట్లేదు. ఎందుకంటే వాళ్ళ వంతు వాళ్ళు తెలియట్లేదు, వాళ్ళ వంతు వాళ్ళు మర్చిపోతున్నారు. నా వంతు ప్రార్థన లేకపోయినా పర్లేదు, నా వంతు మొర లేకపోయినా పర్లేదు, నా వంతు దేవునికి మొరపెట్టకపోయినా పర్లేదు, నా వంతు అడగకపోయినా పర్లేదు, నా వంతు దేవుని సన్నిధానికి వెళ్ళకపోయినా పర్వాలేదు పర్వాలేదు అని చాలా మంది నిర్లక్ష్యముగా ఉంటున్నారు. వాళ్ళ జీవితంలో కార్యాలు ఏమాత్రము జరగట్లేదు. హల్లెలూయా.